బడ్జెట్ భట్టి గారు ఇచ్చారు. ఏమని ఇచ్చారు? మొత్తం బ్యాంకులలో వేసినాం, ఆ బ్యాంకు వాళ్ళు ఇబ్బంది పడతారు అని నేను అంటాను. సిగ్గు లేదు మాట్లాడేందుకు. నేను ఒకటే అంటున్నా భట్టి గారు, బ్యాంకర్స్ నేను పోయినా ఇప్పుడు మేనేజర్ని అడిగినా మొత్తం ఈ డీటెయిల్స్ అని ఇప్పుడు మళ్ళీ అడుగుతాను. మేము దాదాపు మీ డీటెయిల్స్ పంపించామంటే మళ్ళీ కావాలని వాళ్ళే దాటేస్తారు. వింటారా? మాకు ఒక్క రూపాయి పడలేదు. పడే పదిహేడు వేల కోట్లు ఎటుకాకుండా వేసారు. ఈ బ్యాంకులో ఇప్పుడు పదహారు వందల మంది మా పంతొమ్మిది వందల మంది ఖాతాలు ఇరవై ఐదు కోట్లు పడాలి. దాదాపు ఎనిమిది వందలు తొమ్మిది వందల మందికి అయింది. తొమ్మిది కోట్లు పడ్డాయి. ఇంకా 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 పదహారు కోట్లు రావాలి. అంటే థర్టీ ఫార్టీ పర్సెంట్ కూడా రుణమాఫీ ఇవ్వాలి. ఇట్లా నీ దగ్గరనే కాదు, దేవరుప్పుల కూడా forty percent fifty fifty percent sixty percent ఇంకా కాలేదు. అన్ని బ్యాంకులలో అదే పరిస్థితి ఉన్నది. దయచేసి మోసం చేయకండి, రైతులతో చెలగాట వాడకు. మీరు ఈ మోసం బాటలు చెప్పి నమ్మిస్తున్నాం, కానీ రైతుల దగ్గర అబద్ధం ఆడకు. దయచేసి రైతులను పిచ్చోళ్ళ తీరుగా రోడ్ల పంటి తిప్పకు, టెన్షన్ ఫీల్ అవుతుంది. ఓ పక్కన పత్తులో ఇబ్బంది ఉన్నాయి, వరి నాట్ల ఇబ్బంది ఉన్నాయి. రైతులు రోజు పొలాల దగ్గర షెల్టర్ దగ్గర పోతే నిద్ర పట్టదు. అసలు రైతులను బ్యాంకర్ల చుట్టూ తిరిగి ఆఫీసర్లు పట్టుకుంటారు, ఘోరంగా మోసం చేస్తారు, టెన్షన్ ఫీల్ అవుతారు రైతు. ఆ పంట కంటే ఎక్కువ నా రుణమాఫీ కాలేదు, ఫలానోళ్ళకి అయింది నాకు కాలేదు అనేది రైతు బాగా టెన్షన్ ఫీల్ అవుతాడు. దయచేసి దీంతో ఐదు రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉన్నది. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఈ ప్రభుత్వాన్ని, నీళ్ళు ఇయ్యలేక మోసం చేశాం. కాళేశ్వరం బో బోకల్ మాటలు మాట్లాడి పెద్దమంగళకు సుక్క నీళ్ళు రాలేదు, కరెంట్ వస్తలేదు, రైతులు ఇదో కోసపడతా అంటే నువ్వు మళ్ళీ ఇదొక కోస పెట్టావు రైతులకు. ఇదారు కేసీఆర్ గారు టెన్షన్ గా రైతు బంద్ చేసేది.